బీజేపీ ఏమాత్రం ఇష్టం లేకుండా ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నట్లు కనిపిస్తుంది. వరుసగా చోటు చేసుకుంటున్న ఘటనలు పదే పదే ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. TDP జనసేన కూటమిలోకి బీజేపీ ఆలస్యంగా ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. కూటమి ఫైనల్ అయిన తర్వాత తొలిసారి ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ చిలకలూరుపేట సభలో చేసిన ప్రసంగం కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద హాట్ టాపిక్గా మారింది. పొత్తులో భాగంగా కేటాయించిన సీట్ల ప్రకటన విషయంలో బీజేపీ చేసిన జాప్యం కూడా కూటమిలో ప్రధాన పార్టీలైన TDP, జనసేన పెండింగ్లో ఉన్న తమ అభ్యర్థులను ఫైనలైజ్ చేయలేకపోతున్నాయి. ఇది ఆ రెండు పార్టీల్లో ఒకంత గందరగోళం రేపుతోంది. ఇదిలా ఉంటే బీజేపీ రాజ్యసభ సభ్యుడు GVL Narasimha Rao సోమవారం నాడు విడుదల చేసిన మూడు నిమిషాల వీడియో కూడా బీజేపీపై పలు అనుమానాలు పెంచేలా చేసిందనే చెప్పాలి. GVL Narasimha Rao బీజేపీ తరపున వైజాగ్ లోక్సభ బరిలో నిలవాలని తలచారు. కానీ పొత్తులో భాగంగా TDP తరపునే వైజాగ్ లోక్సభ బరిలో భరత్కు ఆ పార్టీ సీటు కేటాయించింది. విశాఖపట్నం సీటు తనకు దక్కనందున గత నాలుగు రోజులుగా వైజాగ్ నుంచి పెద్ద ఎత్తున ప్రజలు వివిధ వర్గాల నుంచి తనకు ఫోన్లు వస్తున్నాయని స్థానిక ప్రజలు ఎంతో కలతతో బాధపడి తనకు ఫోన్లు చేసి సంఘీభావం చెప్పారన్నారు. విశాఖ అభివృద్ధికి, అక్కడి ప్రజలకు సేవ చేయడానికి తాను మూడు సంవత్సరాలుగా ఎంతో కృషి చేసినట్లు జీవీఎల్ తన వీడియో సందేశంలో పేర్కొన్నారు. ఈ సేవ ఎన్నికల కోసం చేసింది కాదని జీవీఎల్ ఫర్ వైజాగ్ అనేది నిరంతర ప్రక్రియ అన్నారు. వైజాగ్ అభివృద్ధికి చేసే పనులు ఒక కమిట్మెంట్తో చేసినవన్నారు. విశాఖపట్నం అభివృద్ధికి భవిష్యత్తులో కూడా కృషి చేస్తానని తెలిపారు. త్వరలోనే విశాఖకు వస్తానని, తన అనుచరులతో కలిసి భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తానన్నారు. భవిష్యత్తులో విశాఖపట్నంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ బీజేపీ జెండా రెపరెపలాడేలాగా కార్యాచరణ రూపొందించుకుందామని జీవీఎల్ వ్యాఖ్యానించారు. కానీ జీవీఎల్ ఎక్కడా కూడా ఈ వీడియోలో కూటమి తరపున విశాఖపట్నం బరిలో నిలిచిన భరత్కు ఓటు వేయాలని ఒక్కటంటే ఒక్క మాట కూడా చెప్పకపోవడం విశేషం. ఇది కూడా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. జీవీఎల్ చెప్తే ఓట్లు వస్తాయా రావా అన్నది వేరే విషయం. కానీ ఏపీ బీజేపీలో కీలక నేతగా, రాజ్యసభ సభ్యుడిగా ఉన్న GVL Narasimha Rao అధికారికంగా పొత్తు పెట్టుకున్న కూటమి తరపున అభ్యర్థికి ఓటు వేయాలని పిలుపు ఇవ్వకపోవడం మాత్రం పలు సందేహాల్ని లేవనెత్తుతుందనే చర్చ సాగుతోంది. అది కూడా ఎన్నికల షెడ్యూల్ వచ్చి వైజాగ్ అభ్యర్థి ఎవరో ఖరారైన తర్వాత కూడా ఆయన ఈ మాట చెప్పకపోవడం అనక కారణాలు ఏమై ఉంటాయా అన్న సందేహాన్ని పలువురు వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ చూసి కూటమి విషయంలో బీజేపీ ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఇదే ట్రెండ్ కొనసాగితే బీజేపీకి TDP నుంచి ఓటు ట్రాన్స్ఫర్ జరగటం కష్టమనే చర్చ కూడా సాగుతోంది. పొత్తులో భాగంగా బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఆరు లోక్సభ, పది అసెంబ్లీ సీట్లు కేటాయించిన విషయం తెలిసిందే.
మరోవైపు జీవీఎల్ మొదటి నుంచి ఆంధ్రప్రదేశ్లోని అధికార వైసీపీకి అనుకూలంగా ఉంటారనే ప్రచారం రాజకీయ వర్గాల్లో ఉంది. దీన్ని బలపరిచేలా తాజాగా ఆయన విడుదల చేసిన వీడియో సందేశంలో వ్యాఖ్యలు ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. Please subscribe T G T V.